Pawan Kalyan గారు జనసేన పార్టీ ఎప్పుడైతే గెలిచిందో అప్పటి నుంచి కూడా తన అన్నగారు అయినటువంటి నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇప్పించారు. కానీ ప్రజల్లో ప్రచారం ఏ విధంగా జరిగిందంటే నాగబాబు గారికి రాబోయే రోజుల్లో మంత్రి పదవి కూడా దక్కుతుందనే విధంగా అయితే బాగా ఎక్కువ ప్రచారం జరిగింది. అయితే దీనిలో భాగంగానే నాగబాబు గారు ఒక క్లారిటీ ఇచ్చారన్నమాట. నేనైతే రాజకీయాల్లో ప్రత్యక్షంగా నేను ఎప్పుడు పోటీ చేయను, నేను ఎప్పుడు కూడా పోటీ చేయలేదు, జనసేన ఆవిర్భావం నుంచి కూడా ఎక్కడ కూడా పోటీ చేసిన విషయమే లేదు అసలు. ఎందుకంటే నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండను కాబట్టి నేను ఎప్పుడు కూడా పోటీ చేయను, దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి ఆయన ఒక క్లియర్గా మెసేజ్ ఇచ్చారు. ఈరోజు ఉత్తరాంధ్రలోని పోటీ చేస్తారని వచ్చే ఎన్నికలు అని చెప్పేసి విస్తృతమైన ప్రచారం జరుగుతుందన్నమాట. ఎందుకంటే నాగబాబు గారు తరచుగా ఈ శ్రీకాకుళం వెళ్తూ వస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ కొన్ని సెలబ్రిటీస్ సంబంధించిన కొన్ని సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటే కనుక అటెండ్ చేసి వస్తూ ఉంటారు. దాని విషయంలో విస్తృత ప్రచారం జరుగుతుంది. దీనికి చెక్ పెట్టడానికి అయితే నాగబాబు గారు ఈ విషయం అయితే చెప్పారన్నమాట. ప్రత్యక్షంగా నేను ఎన్నికల్లో పోటీ చేయను అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పారన్నమాట. అది ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.